హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు మన ఛానల్లో ఎంతో విశిష్టమైన జపాలి తీర్థం ఆంజనేయ స్వామి ఆలయాన్ని చూసేద్దాం ఒకసారి. మీరు గనక తిరుపతి వెళ్ళుంటే తప్పకుండా ఈ ఆలయాన్ని విజిట్ చేయాలండి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్ అనేది, అదిరిపోయే లొకేషన్తో. మీకు తిరుమలలో శ్రీవారి దర్శనం అవ్వగానే జపాలి తీర్థం వెళ్ళడానికి తిరుమల కాంప్లెక్స్ దగ్గరలోనే పాపనాశం బస్టాండ్ జపాలి తీర్థంకు బస్సులు అనేవి ఉంటాయంటండి. బస్ ఎక్కి జపాలి తీర్థం దగ్గర దిగొచ్చు. జస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో జపాలి తీర్థం దగ్గర దిగిపోతాము. ఎగ్జాక్ట్గా ఈ ప్రదేశంలో అయితే బస్ డ్రాప్ చేసేస్తుంది. మీరు వెహికల్లో వచ్చినా కానీ ఇక్కడి వరకే వస్తారు. ఇక్కడ నుంచి కాలినడకతో వన్ కిలోమీటర్ అనేది ఆలయం దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఎంత నడిచినా టెంపుల్ చూడగానే ఆ పాజిటివ్ వైబ్ అనేది కనిపిస్తుంది. ఈ జపాలి తీర్థం అనేది చాలా ఆహ్లాదకరంగా, చూడగానే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ ప్లేస్లోనే జపాలి మహర్షి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారంట. ఇక్కడే ఆంజనేయ స్వామి జపాలి మహర్షికి దర్శనం ఇచ్చారండి. అందుకే ఈ ప్రదేశానికి జపాలి తీర్థం అనే పేరు వచ్చిందంట. ఈ జపాలి తీర్థంలో ఎంటర్ అవ్వగానే ముందుగా మనకైతే కనిపించేది చెట్టులో స్వయంభూగా వెలిసిన వినాయకుడు. చూసారు కదా, సింధూరం రంగులో ఉన్నారు. ఈయన స్వయంభూగా వెలిచారంటండి ఇలా ఆలయం ఎదురుగానే. ఈ తిరుమలలో అన్ని ప్రదేశాల కన్నా మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ వచ్చేసి జపాలి తీర్థం. ఇంకా ఆలయానికి వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి ఆలయం. ఈ ఎత్తైన చెట్ల మధ్య తిరుమల వస్తే మాత్రం ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఆలయం బయట వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లోపలికైతే కెమెరా అలౌ చేయలేదండి.
చూసారు కదా, టెంపుల్ దగ్గరికి రాగానే
మనం ఎంత నడిచినా అదేమీ గుర్తుండదు, అంత ప్రశాంతంగా అయిపోతుంది మన మనసు అనేది. ఒకసారి చూసేయండి ఆలయం మొత్తం మీరు కూడా. తిరుమల శ్రీవారి ఆలయం దగ్గర నుండి ఈ జపాలి తీర్థానికి డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అండి. అదే వర్షాకాలంలో వెళ్తే ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయంట. చాలా అందంగా కనిపిస్తుందంట. ఆలయం ఎదురుగా ఇలా షాప్స్ ఉంటాయి. ఈ అడవిలో నుంచి నడుస్తుంటే ప్రకృతి కనిపించే వనరులు, చాలా యానిమల్స్ అనేవి, ఇలా పక్షులు. ఇక్కడ వచ్చేసి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే చూడ్డానికైతే ఉడతల్లా ఉంటాయండి. వాటిని మలబార్ జైంట్ స్క్వరెల్స్ అంటారు. మెయిన్గా ఈ ప్లేస్లో చాలా స్పెషల్గా కనిపిస్తాయి అవి వచ్చేసి. అండ్ మనుషులతో అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయంట.
ఇవిగోండి ఇవి. వీటిని మలబార్ జైంట్ స్క్వరల్స్ అంటారు. ఇవి అడవిలో ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ విధంగా రకరకాల జంతువులు. ఇక్కడికి వెళితే మాత్రం మీకు నచ్చినంత సమయం ఉండండి, మనసు చాలా ప్రశాంతంగా అవుతుంది. తిరిగి ఇలానే మెయిన్ రోడ్కి చేరుకుంటే బస్సులు అవైలబుల్గా ఉంటాయి. కానీ లైఫ్లో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాల్సిన place Japali. Most beautiful place. తప్పకుండా విజిట్ చేయండి ఒక్కసారైనా సరే. మనం ఇలా నడుస్తున్నప్పుడు నడక మార్గంలో రాళ్ళనేవి పెట్టున్నాయి చూసారా, ఒకదానిపైన ఒకటి పేర్చి. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏంటంటే ఇలా పెడితే వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంటిని నిర్మించుకోవడం అనే కోరిక నెరవేరుస్తుందంట. ఆ ఆశతో ఇలా రాళ్ళు ఒకదానిపైన ఒకటి పేర్చుకుంటూ వెళ్తారు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.